కంటిగంటిననుచు కర్మాధికారంబు వెంటగొనుచు జడును వెర్రిజనుడు బట్టబయల ముక్తి బాటించి చూడుము విశ్వదాభిరామ వినురవేమ. వెర్రి మనసుడు అన్నీ తనకు తెలిసినవని కర్మాధికారాన్ని తనపై పెట్టుకుంటాడు. లేనిపోనివన్నీ నెత్తిన పెట్టుకోకుండా ముక్తి కోసం ప్రయత్నించాలి. క్రొత్త శుద్ధులైన గురుబోధ చేవిన్న కర్మయుక్తి యోగ కాండతతులు ప్రాంతశుద్ధులైన బాయునా కర్మంబు విశ్వదాభిరామ వినురవేమ. కొత్త పాత నీతులు, బోధనలు, యుక్తులు, యోగములు ఎన్ని ఉన్నా కర్మము తప్పించుకోవడం కష్టం. పొడమి కర్మవశత పురుకుచ్చుడను మేటి ధర్మమనుసరించి దాత్రినేలే తనకుగాని వేల తాబడే కష్టముల్ విశ్వదాభిరామ వినురవేమ.
పురుకుచ్చుడనే మహారాజు ఎంతో ధర్మబద్ధంగా రాజ్యపాలన చేసి కూడా కాలం కలిసిరాని నాడు కష్టపడ్డాడు. దీనికి కర్మమే కారణం. మధురసంబులు గోరి మక్షికములు చేరి చొచ్చి వెడలలేక చొక్కినట్లు మునికి విడువలేడు మూడుండు కర్మల విశ్వదాభిరామ వినురవేమ. తేనె కోసం తేనెటీగ తేనెపై చేరి అందులో చిక్కుకున్న చందాన మూఢుడు కర్మలో చిక్కుకొని వాటి నుండి బయటపడలేకపోతున్నాడు. కర్మమయుడు కాక కర్మంబు తెలియదు, కర్మజీవి మేలు కానలేడు. నీరు సొరకలోతు నికరము తెలియదు. విశ్వదాభిరామ వినురవేమ. కర్మము అనుభవించిన గాని దాని తత్వం తెలియదు, మంచి తెలియదు. నీటిలో దిగితే కాని లోతు తెలియదు కదా. చేటు వచ్చనేని చెడునాడు దైవంబు, మేలు వచ్చనేని మెచ్చుకొనును. గరిమ మేలు కీళ్ళు కావడి కుండలు. విశ్వదాభిరామ వినురవేమ.
కర్మలే కారణమని తెలియక చెడు దాపురించినప్పుడు దైవాన్ని నిందించడం, మంచి జరిగినప్పుడు తోచిన మొక్కులు చెల్లించడం జరుగుతుంది. కానీ కష్టసుఖాలు సరిసమానమైన కావడి కుండలని గ్రహించుట లేదేలను. పరగనింతవరకు పడిన పాటెరుగరు, ఘనత నొప్పు మనుజుడనగా బుట్టి, కీడు మేలెరుగక క్రిందాయ జూడరా. విశ్వదాభిరామ వినురవేమ. మనుజుడు జన్మ ఎత్తి ఎన్ని పాట్లు పడ్డాడో ఒక్కొక్కసారి గుర్తు చేసుకోగలిగితే కర్మమును బట్టి మేలు కానీ కీడుగాని జరిగిందని గ్రహిస్తాడు.